Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎఫ్ లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ గర్ల్ నేమ్స్ ఏంటో చూద్దాము. అంటే తెలుగు అక్షరంలో ఫా అయితే అక్షరం వస్తుంది. సో ఈ నేమ్స్ ఏంటి, వీటికి మీనింగ్ కూడా తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ ఫ్రేయా. ఫ్రేయాకి మీనింగ్ ఏంటంటే ఫుల్ ఆఫ్ లవ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఫుల్కీ. ఫుల్కీకి మీనింగ్ ఏంటంటే the spark అని మీనింగ్. ఇక నెక్స్ట్ ఇదొక ఫేమస్ నేమ్. సో ఈ నేమ్ ఏంటంటే ఫాల్గుని. ఫాల్గునికి మీనింగ్ ఏంటంటే ఫాల్గుణ మాసం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఫిర్కీ. ఫిర్కీకి మీనింగ్ ఏంటంటే అ బ్యూటిఫుల్ స్మైల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఫలోని. ఫలోనికి మీనింగ్ ఏంటంటే ఇన్ఛార్జ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఫ్రేయల్. ఫ్రేయల్కి మీనింగ్ ఏంటంటే గాడెస్ ఆఫ్ బ్యూటీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఫేరల్. ఫేరల్కి మీనింగ్ ఏంటంటే క్వీన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఫ్రేనీ. ఫ్రేనీకి మీనింగ్ ఏంటంటే ఒరిజినల్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.